హామీ ఇవ్వండి, మాకు ఇది కావాలి అని హామీ ఇవ్వమంటే నేను హామీలు ఇచ్చే మనిషిని కాదు, చేసి చూపించే మనిషి అని చెప్పాను. ఈరోజు మీకు ఏదైతే చేస్తానని చెప్పాం, ఈరోజు సీసీ రోడ్లు కానీ, ఈరోజు సీసీ రోడ్లు మన జడ్పీ చైర్మన్ మీ గ్రామానికి 20 లక్షల గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఇది డ్రైనేజీలు, అలాగే సీసీ రోడ్లు 30 లక్షల రూపాయలు సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. అలాగే మీకు సంబంధించి పంచాయతీ ఆఫీస్ ఏదైతే మీకు ఈ గ్రామంలో ఈ పంచాయతీలో పంచాయతీ ఆఫీస్ లేదని అనేక సార్లు మాకు విన్నవించుకుంటే ఖచ్చితంగా మేము చేసి పెడతామని మాట ఇచ్చాం సర్పంచ్ గారికి. ఈరోజు శంకుస్థాపనకు వచ్చాం. మన ఎన్డీఏ కూటమి మాటలు చెప్పేటువంటి ప్రభుత్వం కాదు, చేతలు చూపించేటువంటి ప్రభుత్వాన్ని మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎన్ని కుక్కలు పెరిగినా, ఎన్ని అవాంతరాలు ఎదురొచ్చినా సరే పోలవరం నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో తీసుకువెళ్ళడానికి మా వంతుగా మేము తప్పకుండా కృషి చేస్తామని ఇటు టీడీపీ నుంచి బొరగం శ్రీను గారు, అలాగే టీడీపీ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసికట్టుగా రేపు రానున్న రోజుల్లో ప్రతి గ్రామాన్ని, ప్రతి పల్లెని, పల్లె పల్లెని అభివృద్ధి చేసి మీకు ఎన్డీఏ కూటమి పార్టీ దెబ్బేటో చూపిస్తాం మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాం. ఇదే కాదు, రానున్న రోజుల్లో ప్రతి గ్రామంలో ఒక్క రోడ్డు కూడా గుంతలు లేకుండా ఉండాలి, అన్ని కూడా కొత్త రోడ్లు పోయాలి, అన్ని కూడా కొత్త రోడ్లు పోయాలి. దీన్ని మేము ఉద్దేశించి ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఏ సమస్య ఉందో అనే అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యని త్వరితగతిన పూర్తి చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఈరోజు గ్రామంలోకి వెళ్తాం, అలాగే మండలాల్లో జనవాణి కార్యక్రమం ఏర్పాటు చేశాం. మీరు మా దగ్గరికి రావాలంటే అనేక ఇబ్బందులు పడుతున్నారు. మండల కేంద్రంలో జనవాణిలో ఈ గ్రామంలో కానీ పంచాయతీలో కానీ కరెంటు ఫెసిలిటీ ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండేలాగా, ఇక్కడ లైన్ మ్యాన్ పిలిస్తే గంటలో వచ్చేలాగా మీరు చర్యలు తీసుకోవాలి.
తప్పకుండా మళ్ళీ ప్రజల నుంచి కరెంటు గురించి ఎలాంటి కంప్లైంట్స్ మా దగ్గరికి రావద్దని మరొకసారి ప్రజల ముందే మీకు తెలియజేస్తున్నాం. కరెంటు చాలా ముఖ్యం. ఈ గ్రామంలో ఎప్పుడూ కూడా లైన్ మ్యాన్ ఎప్పుడు అందుబాటులో ఉండాలి. అందుబాటులో లేకపోతే నాకు ఒక ఫోన్ చేయండి, ఒక్క ఫోన్ చాలు, మీకు 10 నిమిషాల్లో కరెంట్ వచ్చేటువంటి ఏర్పాటు చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో స్పెషల్ ఫండింగ్ ఇస్తానని చాలా thanks అండి. మీ ఆదరాభిమానం ఎప్పుడూ కూడా గిరిజన గూడెల్లో ఏదైతే అభివృద్ధి చెందని ప్రాంతాల్లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు టవర్ చెప్తున్నాను, ఇంకో 2 నెలల్లో టవర్ వేయించే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తూ, 2 నెలల టైం ఉంది, 2 నెలల్లో మీకు సెల్ టవర్ వేయించేటువంటి ఏర్పాటు చేస్తానని మీ అందరికీ మరొకసారి మాటిస్తూ, అందరికి కూడా ఈరోజు ఆహ్వానించినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.